నేటి నుండి కుప్పంలో టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన టిడిపి నాయకులు. చిత్తూరు జిల్లా కుప్పంలో నేటి నుండి టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో బెంగళూరులో టిడిపి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి త్రిలోక్ను పరామర్శించనున్నారు చంద్రబాబు. నేటి సాయంత్రం నాలుగు గంటలకు బెంగళూరు విమానాశ్రయం నుండి రోడ్డు మార్గాన గూడుపల్లి మండలం బీసానత్తంకు చేరుకోనున్నారు చంద్రబాబు. గూడుపల్లి మండల కేంద్రంలో బహిరంగ సభలో పాల్గొననున్నారు చంద్రబాబు. టీడీపీ ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు.
అంటే ఎక్కడికి పోతున్నారు మీరు? అంటే నిర్వీర్యం చేసేస్తున్నారు, భయభ్రాంతులు చేసేస్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు నేను పోతుంటే ఏ రౌడీ వస్తాడో నాకు తెలియదు. వాడిని పోలీసులు పట్టుకుని నన్ను పట్టుకుంటారు, మళ్ళీ నా మీద కేసు పెడతారు. వాడు వచ్చి నన్ను కొడతాడు, నా మీద కేసు ఒకటి పెడతారు, నన్ను ఎత్తుకుపోయి జైల్లో పెడతారు. What is this? అందుకే అడుగుతున్న ప్రజానీకాన్ని అర్థం చేసుకోండి. నా పోరాటం నా కోసరం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసరం. జర్నలిస్టులు మీరు కూడా అర్థం చేసుకోండి, మీకోసరం కూడా, ప్రజాస్వామ్యం కోసరం కూడా, మీడియా స్వయం ప్రతిపత్తి కోసరం కూడా. కొంతమంది పేటీఎం బ్యాచ్లు ఉంటాయి, సైకో బ్యాచ్లు ఉంటాయి, అవి అందరికంటే ముందు బ్రహ్మాండంగా లఘు వేస్తూ ఉంటాయి. కొంతమంది వ్యక్తులు కూడా సైకో బ్యాచ్లు ఉంటాయి, వాళ్ళు కూడా పేటీఎం బ్యాచ్లు ఉంటాయి, వాళ్ళకు డబ్బులు ముడితే లఘు వేస్తూ ఉంటారు. పర్వాలా, ఇవన్నీ సమాజంలో ఎప్పుడు ఉంటాయి. బ్రిటిష్ వాళ్ళు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉంటారు, రేపు ఉంటారు. కానీ న్యాయం ఒకటే, ధర్మం ఒకటే, ట్రూత్ ఒకటే. ఓకే, పోదమ్మని.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.